హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం సురేంద్రపురి గురించి తెలుసుకుందాం. సురేంద్రపురి అనేది తెలంగాణలోని యాదగిరిగుట్ట సమీపంలో ఉన్న ఒక అద్భుతమైన హిందూ దేవాలయం, కళా ప్రదర్శన ఆలయం. దీనిని కందా సత్యనారాయణ గారు నిర్మించారు. మరి ఇది పర్యాటకులకు ఒక ముఖ్యమైన గమ్యస్థానం. ఇక్కడ పురాణాలలోని దేవతలను, దృశ్యాలను విగ్రహ రూపంలో చూడవచ్చు. ఇది ప్రపంచ స్థాయి హిందూ ధర్మస్థల్. ఇక్కడ భక్తులు, పర్యాటకులు హిందూ పురాణాలను, కళలను ఒకే చోట చూడవచ్చు. మన భారతీయ సంస్కృతి, మన పురాణాలు, మన దేవాలయాల వైభవం ఇవన్నీ ఒకే చోట ప్రత్యక్షంగా కనబడే ఆధ్యాత్మిక లోకం ఈ సురేంద్రపురి. ఈ సురేంద్రపురి నల్గొండ జిల్లాలోని యాదాద్రిగిరి గుట్టకు సమీపంలో భువనగిరి మండలంలోని వడాయిగూడెం గ్రామంలో ఉంది. ఈ ఆలయాన్ని కుందా సత్యనారాయణ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనారోగ్యం బారిన పడిన మృతి చెందిన తన చిన్న కుమారుడు సురేంద్ర జ్ఞాపకార్థం సురేంద్రపురి పేరిట ఈ కళాధామాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా నిర్మించాడు. కళకు పెద్దపీట వేస్తూ కట్టిన ఈ దేవాలయంలో భారీ పంచముఖ హనుమంతుని విగ్రహం భక్తుల దృష్టిని ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ విగ్రహం వెనక నుండి చూస్తే పంచముఖ శివుడు దర్శనమిస్తాడు. ఈ దేవాలయ ముఖద్వారం త్రిమూర్తులతో వైభవంగా ఉంటుంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా నవగ్రహాలకు సతీ సమేతంగా, వాహన సమేతంగా, ఆదిదేవత సమేతంగా విడివిడిగా తొమ్మిది గుడులు కట్టించారు. పంచముఖ హనుమంతుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొలువుతీరి ఉన్నారు. ఆలయం లోపల హుండీలను చాలా కళాత్మకంగా నిర్మించారు. ఇవి కలశాలను పోలి ఉంటుంది. ఒక కలశం మీద అష్టలక్ష్ములను చెక్కితే మరో కలశం మీద వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి బొమ్మలను చెక్కారు. అక్టోబర్ రెండు వేల ఎనిమిదిలో ఈ ప్రాంగణానికి సందర్శకులను అనుమతించినప్పటికీ జనవరి రెండు వేల తొమ్మిది వరకు నిర్మాణం జరుగుతూనే ఉన్నది. ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిన దీనిని ప్రారంభించారు. వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపం, రావి చెట్టు విష్ణు స్వరూపం కనుక ఈ రెండు వృక్షాలకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాక వేప, రాగి చెట్టుకు వివాహం చేస్తారు. ఈ సురేంద్రపురిని చూడడానికి టికెట్ కాస్ట్ మూడు వందల యాభై రూపాయలు పెద్దలకు, మూడు వందల రూపాయలు చిన్నపిల్లలకు. దీనిని మొత్తం చూడడానికి రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుంది.
ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన దేవాలయాల సూక్ష్మ రూపాలు ఉన్నాయి. విజయవాడ కనకదుర్గ ఆలయం, షిరిడి సాయిబాబా గుడి, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇలా ఎన్నో ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. కుందా సత్యనారాయణ ఒక హిందూ ధర్మ శిల్పకళా ప్రదర్శన ఆలయము. సందర్శకులను ఒక కొత్త ప్రపంచంలోనికి తీసుకుని వెళ్ళగలిగిన హిందూ ధర్మ ప్రదర్శనశాల అని నిర్వాహకుల మాటలతో వర్ణించబడింది. ఇక్కడ భారతదేశంలోని పురాణ ప్రాముఖ్యం కలిగిన సన్నివేశాలు, అలాగే పురాణ ప్రాముఖ్యం గల దేవాలయాలు నమూనాలను చక్కని శిల్పాలుగా మలిచి చూపరులను కనువిందు చేస్తున్నాయి. ఇక్కడ బ్రహ్మలోకం, విష్ణులోకం, కైలాసము, స్వర్గము, నరకలోకము, పద్మదీపము, పద్మలోకము దృశ్య రూపంలో చూడవచ్చు. పద్మవ్యూహము, అనేక దేవతా రూపాలు చూడవచ్చు. రామాయణము, మహాభారతము, భాగవతము వంటి దృశ్యాలను కళ్ళకు కట్టినట్టుగా మలిచిన శిల్పాలను దర్శించవచ్చును. యుద్ధానికి సిద్ధంగా ఉన్న సేనల మధ్యలో ముప్పై ఆరు అడుగుల శ్రీకృష్ణుడి విశ్వరూప ప్రదర్శనను, అతనికి భయభక్తులతో నమస్కరిస్తున్న అర్జునుడిని చూడవచ్చును. గోవర్ధనోద్ధరణ, గోపికా వస్త్రధారణ, రాక్షస సంహారము, రాసలీలల దృశ్యాలను చూడవచ్చును. లంకాదహనం, అక్షయకుమారుల సంహరించడం, రామలక్ష్మణులను భుజాల మీదకు ఎత్తుకుని యుద్ధభూమిలో వారికి సహకరించడం, బ్రహ్మాస్త్రానికి కట్టుబడడం వంటివి చూడవచ్చును. ఆవు నుండి పడుతున్న పాలతో చేసిన కాఫీని త్రాగవచ్చును. సురేంద్రపురిలో గొప్పగా ఆకర్షించేవి నూట ఎనిమిది దివ్యదేశాల ప్రతిరూపాలు. అంటే శ్రీమన్నారాయణునికి అంకితమైన అవి ముఖ్యక్షేత్రాలను ఇక్కడ చిన్న రూపంలో నిర్మించారు. శ్రీరంగం, తిరుమల, కాంచీపురం, కాశీ, ద్వారకా ఇలా ఎన్నో ఆలయాలను ఒకే చోట చూడవచ్చును. ఒకే రోజులో నూట ఎనిమిది దివ్యదేశాలను దర్శించుకోవడం అంటే ఎంతటి అరుదైన అవకాశం ఇక్కడ ఉంటుంది. అలాగే పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం ఒకే రోజులో చూడవచ్చును. కేదార్నాథ్, కాశీ విశ్వనాథ్, సోమనాథ్, మల్లికార్జున, ఓంకారేశ్వర్ ఇలా అన్నీ ఒకే చోటన చూడవచ్చును.
దర్శన సమయాలు సాధారణంగా ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సందర్శకులను చూడడానికి అనుమతిస్తారు. శని ఆదివారంలో ఉదయం ఆరున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు సందర్శకులను చూడడానికి అనుమతిస్తారు. హిందూ పురాణాలలోని కథలను, దేవతల రూపురేఖలను ప్రత్యక్షంగా చూడాలనుకునే వారికి ఇది గొప్ప అనుభూతిని ఇస్తుంది. Thank you thank you for watching. Please like, share, subscribe to N B L Boys.